Young tiger junior N T R, sensational director Koratala Siva కాంబోలో తెరకెక్కిన మూవీ దేవర. ఈ మూవీ భారీ అంచనాలతో సెప్టెంబర్ ఇరవై ఏడున ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఆరేళ్ల తర్వాత తారక్ సోలో హీరోగా వస్తుండటంతో ఫ్యాన్స్ అంచనాలు ఆకాశానికి అంటాయి. దాదాపు మూడు వందల కోట్ల బడ్జెట్తో నిర్మించిన ఈ మూవీ డీసెంట్ టాక్, పాజిటివ్ రివ్యూలతో దేవరకు ప్రేక్షకులు ఎగబడుతున్నారు. తొలి రెండు రోజుల్లోనే హయ్యెస్ట్ కలెక్షన్ సాధించిన దేవర మరి నాలుగవ రోజు ఎంత కలెక్ట్ చేసిందో ఒక లుక్కేద్దాం. సినీ ఇండస్ట్రీలో ఎన్టీఆర్ దేవర మానియా కొనసాగుతుంది. ఎన్టీఆర్ ఆర్ట్స్, యువసుధ ఆర్ట్స్ బ్యానర్స్పై నందమూరి కళ్యాణ్ రామ్, సుధాకర్ మిక్కిలినేని సంయుక్తంగా దాదాపు మూడు వందల కోట్ల బడ్జెట్తో నిర్మించిన ఈ భారీ బడ్జెట్ మూవీ హిట్ టాక్తో దూసుకు వెళ్తుంది. జనతా గ్యారేజ్తో ఎన్టీఆర్కు బ్లాక్ బస్టర్ హిట్ అందించిన కొరటాల శివ దర్శకత్వం వహించాడు. ఆరేళ్ల తర్వాత జూనియర్ ఎన్టీఆర్ సోలో హీరోగా వస్తుండటంతో గతంలో తారక్ ఏ సినిమాకు రానంత బజ్ దేవరకు క్రియేట్ అయ్యింది. అలాంటి అంచనాలకు తగ్గట్టుగా కొరటాల శివ దర్శకత్వంలో దేవర హై వోల్టేజ్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీలో యాక్షన్ సీన్స్ను ఎలివేట్ చేస్తూ ఇచ్చిన అనిరుద్ బీజిఎం మ్యూజిక్ సినిమాకు మరో ప్లస్ పాయింట్ అయ్యింది. మాస్ అండ్ యాక్షన్ మూవీలో ఇటు టాలీవుడ్ అటు బాలీవుడ్ నటులు నటించటం, డైరెక్టర్ కొరటాల శివ డైరెక్షన్, ఎన్టీఆర్ నటనపై ప్రశంసలు కురుస్తున్నాయి. ఈ మూవీలో ఎన్టీఆర్ డ్యూయల్ రోల్లో నటించి తన నట విశ్వరూపాన్ని చూపించాడు. ఈ సినిమాకి తొలి రోజు మిక్స్డ్ రివ్యూలను అందుకున్నప్పటికీ ప్రపంచవ్యాప్తంగా తొలి రోజే భారీ వసూళ్లతో టాప్గా నిలిచింది. అంచనాలను నిజం చేస్తూ ఫస్ట్ డే ఎన్టీఆర్ క్యారీర్లోనే బిగ్గెస్ట్ ఓపెనింగ్ను రాబట్టింది దేవర. తెలుగులో అత్యధికమైనటువంటి వసూళ్లను రాబట్టింది. రెండో రోజు మొదటి రోజు మొదటి రోజు అత్యంత కలెక్షన్స్ భారీగా వస్తే రెండవ రోజు కూడా డ్రాప్ అయినప్పటికీ అనుకున్న కలెక్షన్స్ వచ్చాయి. ఇలా మూడవ రోజు కూడా బాగానే వచ్చాయి. ఇక నాలుగవ రోజు వీకెండ్ తర్వాత సోమవారం కూడా చాలా వరకు హోల్డ్ చేసింది. ఇక ఐదవ రోజు ఎక్కువగా డ్రాప్ అయినప్పటికీ సినిమా అంచనాలను తట్టుకుని కలెక్షన్స్ నిలబెట్టింది. ఇక ఓవర్సీస్ విషయానికి వస్తే చరిత్రలోనే ఎప్పుడూ లేనంత విధంగా, కనీవిని ఎరుగని విధంగా అద్భుతమైన కలెక్షన్స్ను సాధించింది. అమెరికా, ఆస్ట్రేలియాల్లో ఈ సినిమా తన ప్రభావాన్ని చూపిస్తుంది. కలెక్షన్స్ పరంగా దేవర సినిమా సూపర్ హిట్గా పేర్కొంటున్నారు ట్రేడ్ పండితులు.